కళ్ళద్దాలు పెట్టుకొని దాక్కుంటూ కూర్చున్నాడు హౌలాగాడు. ఛీ, అమ్మ ఏం టార్చర్.
డాక్టర్, మా ఫ్రెండ్స్ అందరు ఇక్కడే ఉన్నారు, వాళ్ళందరికీ రక్త పరీక్షలు చేయాలి డాక్టర్.
సరే చేద్దాంలే, రక్త పరీక్ష చేసిన వాళ్ళంతా ఒప్పుకుంటారంటవా?
వాళ్ళను ఒప్పించే బాధ్యత నాది డాక్టర్, వాళ్ళకు రక్త పరీక్షలు చేసే బాధ్యత నీది. నాకు వచ్చిన రోగం వాళ్ళకు వచ్చిందో లేదో నువ్వు టెస్ట్ చేయాలి డాక్టర్.
Okay okay.
ఎంతకు తెగించారా?
రే రావేంద్ర.
చెప్పరి, ఏం ఆరోగ్యం బాగాలేదంటారే, ఇప్పుడు బాగుందా?
బాగుందిలేరా.
ఏం బాబు డాక్టర్ని పిలుచుకొని మా దగ్గరకు వచ్చినావు?
ఏం లేదన్నా, ఇన్ని రోజులు మీతో సవాసం చేసినా కదా, నాకు వచ్చిన రోగం మీకు వచ్చిందేమో డాక్టర్ పిలుచుకొచ్చినా మీకు పరీక్షలు చేపించడానికి.
కాదరా, వానికి వచ్చిన షుగర్ కరోనా ఏమన్నా అనుకుంటే దానికి.
అంటే ఇప్పుడు మనం షుగర్ టెస్ట్ చేయించుకోవాలన్నా? నేను చేయించుకున్నావు, నాకు అన్ని బాగున్నాయి, బ్రహ్మాండంగా.
కాదురా బషా, నీకు షుగర్ లేకపోతే లేకపోయా చాలా వీక్గా ఉన్నావు నువ్వు. నీకేమో టీబీ గీబీ రోగం ఉందేమో, మన ఎందుకైనా మంచి చెక్ చేయించుకో.
నా టీవీ సంగతి తెలిసిపెట్టు, కానీ మా ఇంట్లో ఎల్ఈడి టీవీ ఉంది, నీకు షుగర్ ఉందేమో నువ్వు చెక్ చేయించుకో.
షుగర్ పరంగా నేను చాలా జాగ్రత్తగా ఉంటా. నేను బెల్లం టీ బెల్లం కాఫీలో తాగుతా. నువ్వు ఇంట్లో టీవీ కాదు, నీ ఒంట్లో టీవీ పోయి చెక్ చేసుకో.
చూడు బాబు, వీళ్ళేమో రక్త పరీక్ష చేయించుకుంటారని పిలుచుకొని వస్తుంది. ఒకడేమో బెల్లం ఉంది, ఒకడేమో చక్కెర ఉంది, వీళ్ళు ఉంది వీళ్ళు పెట్టుకుంటా రక్త పరీక్ష చేసి కనబడలే వీళ్ళు. నాకు ఆడ పేషెంట్లు ఎక్కువ ఉన్నారు, నేను ఉండను.
Sir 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 ఒక్క నిమిషం సార్, వాళ్ళు ఒప్పిస్తా సార్ నేను. సార్ సార్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఒప్పిస్తా సార్ వాళ్ళు.
వచ్చేసా, కంగారు పడకండి.
అటు కాదు, వెనకమాల బ్యాక్ సైడ్.
నా అరేనా, ఏమైందన్నా డాక్టర్ పిలుచుకోవచ్చు, ఏమైందన్నా నీకు? చేతికి ఎందుకు పెట్టినావు, సెలైన్ పెట్టినావు, ఏమైందన్నా?
ఒరే షుగర్ ఎక్కువ హాస్పిటల్లో ఉన్నారు, మీ నా కొడుకులు కూడా షుగర్ ఉందేమో చెక్ చేయించామని వీళ్ళు ముందే వచ్చి ఒకడు లావు ఉన్నాడు, ఒకడు పక్కగా ఉన్నాడు, వీళ్ళ షుగరే నాకు తగులుకుంది.
కాదున్నా, ఇప్పుడు వాళ్ళకి షుగర్ ఉందో లేదో అని తెలుసుకోవాలని ఉన్నాను ఏ నీకు అంత ఆతృతనా?
అంతే. నాకు వచ్చిన షుగర్ వాళ్ళకు వచ్చిందో లేదో తెలుసుకోవడానికి ఒక ఆతృతరా
నీకు. ఇప్పుడు వాళ్ళు ఏం లేదు, షుగర్ టెస్ట్ చేయించుకోవాలి అంతే.
అంతే.
దానికి ఒక ఐడియా చెప్పాలా? కిరా చెప్తా. ఏం లేదు, నిన్ననే పేపర్ స్టేట్మెంట్ లో వచ్చిందిరా, ఎవరికైతే ఎక్కువ షుగర్ ఉంటుందో వాళ్ళందరికీ ఈ గవర్నమెంట్ వచ్చే నెల నుంచి పింఛన్ ఇచ్చాందిరా అని చెప్పి దీనికి అప్లై చేసుకోనికి షుగర్ సర్టిఫికేట్ అడుగుతారా తిక్కనా కొడుక, నాకు కూడా షుగర్ సర్టిఫికేట్ ఇచ్చారా ఈ డాక్టర్ ఇచ్చింది అని చెప్పు. వాళ్ళు మనం ముందే చెప్పకముందే డాక్టర్ కమ్మడి పడతారు. ఏం డాక్టర్?
కరెక్ట్. ఓకే.
ఒరే నాకు ఐదు వందల పద్దెనిమిది షుగర్ ఉందిరా, దండికి పింఛన్ వస్తుందిరా.
ఐదు వందల పద్దెనిమిది ఉందా నీకు? నేనేం చేయి వారకట్ట చెప్పు అంటాను, వాళ్ళకి చెప్తే చేపించుకుంటారు.
అట్ట నా పింఛనీరా.
వారిని పాసులు ఏం ఆతురుతున్నా అనేది ఫస్ట్ వాళ్ళకి షుగర్ టెస్ట్ చేపించాం. ఈ మాట చెప్పు.
కాదురా అది డాక్టర్ ఆడ కూర్చోబెడదాం, నేను పోయి ఆడ కూర్చుంటా.
చెప్పున్నా.
నాకు ఈ ఐడియా చెప్పు వాళ్ళందరి ముందర. ఆ నా కొడుకు చచ్చినట్టు షుగర్ టెస్ట్ చేసుకుంటారు.
డాక్టర్ దగ్గరికి పోతారంటావా? సరే పోయి నువ్వు పోయి కూర్చోపో, అడుగు చెప్పు డాక్టర్, నువ్వు అడుగు కూర్చోపో. నువ్వు పోయి కూర్చొని ఐదు నిమిషాలు నేను వచ్చాపా.
ఎంతకు తెగించారా
డాక్టర్? నేను ఆడికి పోయి ఇప్పుడు మనం మాట్లాడుకున్న ప్లాన్ అక్కడ చెప్తా. మా వాళ్ళంతా ఒక్కోరు ఒక్కోరు ఇటుకు వస్తుంటారు. నువ్వు పటపట చెక్ చేసి ఎవరికైతే షుగర్ ఉందో వాళ్ళ పేర్లు వాళ్ళకి తెలియకుండా రాసి పెట్టుకో. ఎందుకంటే ఈ నా కొడుకులు షుగర్ ఉన్నా కూడా చెప్పడం లేదు బయటికి, దాచిపెట్టుకుంటారు. సరేనా?
సరే ఓకే ఓకే thank you.
ఏరన్నా డాక్టర్ ఓం ప్రసాద్ సార్ పంపించువా?
పంపించిన మీరందరూ షుగర్ టెస్ట్ చేయించుకోరని చెప్పి పంపించేసినారా?
మరి బావది నాకే షుగర్ బీపీ అటు ఏం లేవు. ఆ మురళిగానికి ఉంది, వానికి చూపిండ్రా.
నాకైతే షుగర్ గిగర్ ఏం లేదు నాయనా, నేను జాగ్రత్తగా ఉండా. మన చంద్రబాబుకు పాపం లావు ఎక్కువైనాడు, కొంచెం రాత్రులు పగులు ఇబ్బంది పడతాడు, లావు తగ్గేదానికి ప్రయత్నం చేయండి.
మనకేంటికి వచ్చాయరా రోగాలు?
మనకు కాదు నీకు.
నాకేరా. శుభ్రంగా తాగి కడుపు నిండా తిని పండుకుంటే ఏంటికి వచ్చారా రోగాలు? మనకు రావు.
రావు రావు, నీకు రోగాలు రావు.
ఆ.
హరన్నకు వచ్చింది. నా హరన్న ఏమన్నా షుగర్ వచ్చిందంట కదన్నా? ఎంత?
ఐదు వందల పద్దెనిమిది ఉంది రా. సూదులన్నీ ఇచ్చుకున్నా.
బా మంచి ఛాన్స్ కొట్టినావు కదన్నా.
షుగర్ వచ్చే మంచి ఛాన్సరా?
ఆ తెలీదా నీకు?
ఏంది?
నిన్ననే నా గవర్నమెంట్ పేపర్ ప్రకటన ఇచ్చింది.
అవునా?
ఆ, చూడు ఒకసారి. షుగర్ ఎక్కువ ఉన్న వాళ్ళకు రేపు నెల వచ్చే నెల నుంచి పింఛని పింఛని ఇచ్చారు.
ఆ. పింఛన్ వస్తుంది అంటే షుగర్ వచ్చిన వాళ్ళందరికీ పింఛన్ ఇచ్చారా?
ముసలోళ్ళ మాదిరి. ఆ,
బా అందరికంటే నేనే అదృష్టవంతునిరా. వీళ్ళకి మటుకు చెప్పొద్దురా, షుగర్ టెస్ట్ చేయించుకుంటారు మళ్ళా వాళ్ళు పింఛన్ వచ్చే మనకు కష్టం.
ఆ. ఇదిగో, ఇదిగోనా, ఇదిగోనా. కాదు, ఇంతవరకు ఒకటేమో షుగర్ ఉంది, ఒకటేమో బెల్లం ఉంది, ఒకటేమో టీవీ ఉంది అంటున్నారు. మనం పింఛనే నేలకి నా కొడుకులు అంత పోయి అడుచు డాక్టర్ దగ్గర కొట్టాడుకుంటారు.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
నాకు చూడు.
అంటే ఇందాక అడిగితే ఎవరైనా షుగర్ లేదు నాకు లేదు నాకు లేదు అంటే ఇప్పుడు ఎందుకంటే మళ్ళీ వచ్చారు.
పింఛన్ వస్తుందంట.
డాక్టర్ నాకు చెక్ చేయి.
నాకు చూడు.
సో ఫ్రెండ్స్, వీడియో అయితే చూసినారు కదా. ఈ వీడియో అయితే ఎవరిని ఉద్దేశించి తీసింది కాదు. సో రియల్ లైఫ్ లో కొంతమంది మామూలుగా కూడా ఇట్లా షుగర్ వచ్చినా కూడా చెక్ చేయించుకోరు. సో చెక్ చేయించుకోకుంటే ఎట్లుంటుందంటే ఇట్లా గవర్నమెంట్ పింఛన్ ఇచ్చేదంటే ఇలా మాదిరి ఎంపలాడతారు. ఏం పట్టాలన్నా
చిల్లర వచ్చాదంటే ఎవరు ఇడిచి పెడతారా?
అంటే లేకున్నా కూడా ఉన్నదని చెప్పుకుంటారు.
వాటర్ మధ్య దొంగ సర్టిఫికేట్ తెచ్చా నేను.
షుగర్ ఉంది
ఆ, ఉందని పింఛన్ వచ్చాదంటే
పింఛన్ కోసం. సో కాబట్టి
గవర్నమెంట్ సంబంధించి అంటే అదృష్టం ఉండాలి.
కాబట్టి ఎవరే కానీ ఆరోగ్యం మీద అంటే అందరూ ఆరోగ్యం మీద దృష్టి పెట్టి ముందు ముందు అన్ని టెస్టులు చేయించుకోండి. ఎందుకంటే కాలం మంచిది కాదు కాబట్టి. ఏమేమి ఉంటాయి ఎవరైనా
గవర్నమెంట్ పింఛన్ ఇది ఇది కావాల్సిగా కల్పితం మాత్రమే. అందరికీ షుగర్ టెస్ట్ చేయించుకోవాలని ఉద్దేశంతో చేసింది, అంతేగాని మరో ఉద్దేశం కాదు.
కాదు, షుగర్ ఒకటే కాదు స్వామి, అన్ని టెస్టులు చేయించుకోవాలి, అన్ని రోగాలు ఉన్నాయి అందరికీ. కాబట్టి ఇది తెలియపరచడం కోసం మాత్రమే చేసినాం. ఏ చంద్ర నువ్వు చెప్పు.
కరెక్టే.
ఏంది కరెక్ట్?
అదే మీరు చెప్పినది.
షుగర్ లేదు బెల్లం ఉందంటూ.
ఇది ఓన్లీ కల్పితమా? నేను నిజం అనుకుంటే మా బాబుతో పెట్టి ఎగిరిపోయినా నేను. కల్పితమా?
నా కలిపి దాని ముందు చెప్పాలి కదా, ఏదో పింఛన్ వస్తుంది ఆశపడి నేను.
కాబట్టి ముందు జాగ్రత్తగానే టెస్టులు చేయించుకొని అన్ని ముందు జాగ్రత్తగా ఇంజక్షన్లు మాత్రలు వాడి హెల్త్ జాగ్రత్తగా ఉంచుకొని దానికోసం మాత్రం తీసినాం. మా వీడియో కనుక మీకు నచ్చింటే
లైక్ చేయండి,
షేర్ చేయండి,
కామెంట్ చేయండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి.
గంట మంది వచ్చాడు, గంట కొట్టండి.
ఆరోగ్యం జాగ్రత్త కాపాడుకోండి. మా వీడియోని లైక్ చేస్తూ గంట కొట్టండి.
అందరూ చెప్పినారు, నేను చెప్పేది ఏముంది, మళ్ళీ షేర్ చేయండి ఇంకోసారి.
Okay, thank you, bye bye అందరికి.
బాయ్.
Subscribe.